అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను విశాల్ మార్ట్కి వెళ్ళానండి. నేను అక్కడైతే వీడియో తీసుకొని ఇవ్వలేదు, అందుకని మీకు ఇక్కడ నేను తెచ్చినట్టు చూపెట్టానండి. చూడండి ఒకసారి, ఇంట్లోకి కావాల్సినట్టు తెచ్చుకున్నాను, మీకు ఒకసారి చూపెడదామని వీడియో తీసుకుంటున్నానండి. విశాల మార్ట్లో ఇవన్నీ shopping చేసామండి మేము. నాకు కొత్తగా యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను కదా, అందుకని యూట్యూబ్కి సంబంధించినవి బౌల్స్ అవి అయితే లేవు, వెళ్ళి తీసుకున్నానండి. మా తమ్ముడు భార్య అయితే ఇచ్చారండి ఇవన్నీ నాకు. కప్స్, బాటిల్స్ అన్నీ తీసుకున్నానండి. ఇవి చాలా తక్కువ అండి అక్కడ. ఇవి అయితే ఈ కప్పు ఒకటి వచ్చి 50 రూపాయలండి. ఈ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. వచ్చి 3 బాక్సులు అండి, 25 రూపాయలే. చూడండి చాలా బాగున్నాయి. ఏవైనా పిల్లలకి బాక్సులు పెట్టేదానికి కూడా చట్నీ పెట్టుకునేదానికి బాగుంటాయని తీసుకున్నానండి నేను. ఇవి వచ్చి 120 రూపాయలండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఇది కూడా వచ్చి ఈ బౌల్స్, కడాయి ఇది మామూలుగా 700 అండి. ఇది ఇప్పుడు నాన్ స్టిక్ అనేది వాడటం లేదు కదండి, అందుకని ఈ కడాయి తీసుకున్నాను నేను. కానీ 700 అయితే నాకు 350కే వచ్చిందండి ఆఫర్ కింద. చూడండి చాలా బాగుంది కడాయి. ఇది మీల్స్ ప్లేట్ అండి. ఇది ఒక గ్లాసు కర్రీ వేసుకునే దానికి ఒక కప్పు, ఒక కప్పు ఇచ్చాడండి. చూడండి 120 రూపాయలు. ఇది చాలా బాగుంది. ఆయిల్ పోసుకునే దానికి డబ్బా లేదండి నాకు, ఇది ఆయిల్ వేసుకునే దానికి తీసుకున్నాను. 130 రూపాయలండి. ఇది చూడండి, ఈ బౌల్ అయితే 65 రూపాయలకే వచ్చింది. చాలా బాగున్నాయండి అక్కడైతే సామాన్లు. ఈ కప్స్ కూడా ఒకటి వచ్చి 50 రూపాయలండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఇది ఒక్కొక్కటి 40 రూపాయలండి. ఇవి జావా అట్లా ఏమన్నా కాసుకుంటాం కదా మనము, పోసుకునేదానికి బాగుంటాయని ఈ రెండు తీసుకున్నానండి. బాటిల్స్ మామూలుగా ఇప్పుడు ప్లాస్టిక్ వాటిల్లో నిల్వ పచ్చడి ఉంచొద్దు అంటున్నారు కదా, అందుకని 2 బాటిల్స్ తీసుకున్నాను. గ్లాసులో అయితే నిల్వ పచ్చళ్ళు ఉంచుకొని పెట్టుకోవాలంటున్నారండి, అందుకని నేను ఈ 2 బాటిల్ తీసుకున్నాను. ఇది 100 రూపాయలు ఒక బాటిల్. ఈ ఒక బాటిల్ తీసుకుంటే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. దీనికి కూడా చూడండి అన్నిటికీ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనేది వచ్చాయండి బాటిల్స్ కూడా. ఈ ట్రైల్స్ కూడా 2 అండి ఇవి. ఇది కూడా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఇది ఒకటి వచ్చి 150 రూపాయలు. ఇది ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఇవి కూడా అట్లాగనే ఇచ్చారు.
ఇది వచ్చి 80 రూపాయలండి. దీనికైతే ఏం ఫ్రీ లేవు. ఒక 6 ఉన్నాయి, 6 ప్లేట్స్ ఉన్నాయి. ఇవి అయితే అవి నేను ఒక్కటే తీసుకున్నానండి దీన్ని. ఇది ఎగ్ కలిపెట్టుకొనైనా పెరుగు కలిపెట్టుకునే దానికైనా బాగుంటుందని తీసుకున్నాను. ఒకటి వచ్చి 50 రూపాయలు. ఇది హ్యాండ్ బ్యాగ్ చూడండి, చాలా బాగుంది. 200 అండి ఇది. మా పాపకు ఉంటుందని తీసుకున్నాం మేమైతే. ఫోన్ పెట్టుకునేదానికి అన్నిటికీ బాగుంటుందని. హార్పిక్కు, నైజాలు ఇవి మూడు వచ్చి 120 రూపాయలకి ఇచ్చారండి. ఈ మామూలుగా కొనాలంటే ఈ నైజాలే 120 రూపాయలు, 150 రూపాయలు ఉన్నది బయట మార్కెట్లో. కానీ ఈ మూడు వచ్చి 120కి ఇచ్చారు. వాటర్ బాటిల్లో ఫ్రిడ్జ్లో పెట్టుకునేదానికి బాగుంటాయని రెండు బాటిల్ తీసుకున్నాను. ఒకటి వచ్చి 20 రూపాయలండి. దీనికైతే ఏం ఫ్రీ అయితే ఏం లేదు. ఒక్కో బాటిల్ వచ్చి 20 రూపీస్ పడిందండి నాకు. ఈ బాటిల్ వచ్చి 100 రూపాయలండి ఇది. ఎప్పుడైనా మనం బయట వెళ్ళినా కూడా బాటిల్ ఇట్లా గ్లాసు కాబట్టి హాట్ వాటర్ పోసుకునేదానికి కూడా బాగుంటుందని బయట వెళ్ళినప్పుడు ఒక బాటిల్ తీసుకున్నానండి. 100 ఇదైతే ఈ బాటిల్ అయితే. అంతేనండి నా shopping అయితే. ఇక్కడ వరకే 3000 అయిపోయినాయండి డబ్బులు. ఈసారి వెళ్ళినప్పుడు కొంచెము ఎక్కువే తెచ్చుకున్నామని తక్కువే తెచ్చుకున్నానండి నేను. తమ్ముడు వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఈ సిటీకి వెళ్ళాము, తమ్ముడు వాళ్ళు అక్కడే తీసుకొని వెళ్ళి తెచ్చారండి. ఇవన్నీ నాకు యూట్యూబ్కి సంబంధించిన లేవని తీర్చారండి. వీడియో అంతేనండి, అయిపోయింది నా shopping ఇదేనండి, అయిపోయింది. మీకు నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయిపోయింది, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే.